Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినం వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుతూ ఉన్నాను. నేనెల్లప్పడు యెహొవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోటన ఉండును. దేవుడి మాటను దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, ఇక వందనములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటను వివరించడానికి నిలబడుచుండగా నిలబడింది నేను మాట్లాడేది నువ్వు ప్రభువా, నాతో మాతో మీ అంద మా అందరితో మీరు మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యాన్ని గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, కీర్తన ముప్పై నాలుగో అధ్యాయము మొదటి వచనంలో నేనెల్లప్పడు యెహొవాను సన్నుతించెదను. ఇక్కడ అంటున్నాడు దావీదు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఎల్లప్పుడూ అనగా ఎప్పుడూ కూడా, నిత్యము కూడా, ఎప్పుడు ప్రతి క్షణము కూడా. దావీదు దినమునకు ఏడు మార్లు స్తుతించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు దావీదు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. గొర్రెలు కాచుకుంటూ ఆ అరణ్యములో ఎంతో గొర్రెలు మేపుతున్నప్పటికీ కూడా ఆయన తన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించాడు. చిన్న వయసులోనే దావీదు దేవుని యందు భయము, భక్తి, విధేయత కలిగిన వ్యక్తిగా మనకు కనపడుతూ ఉన్నాడు. ప్రియమైన వారిలారా, ఎప్పుడైతే దావీదు దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించాడే, ఆరాధన తన జీవితాన్ని మార్చేసింది. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించి రాజుగా ఎన్నుకోబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించావని మరలా తిరిగి దావీదు దేవుణ్ణి ఆరాధించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారిలారా, అప్పుడప్పుడు కాదు దేవుణ్ణి ఆరాధించడం. చాలా మంది డిసెంబర్ నెల వచ్చిందంటే అనుకుంటూ ఉంటారు, నేను ఇంకా ఈ డిసెంబర్ నెల నుంచి పూర్తిగా మొదటి గ్రంథ అధ్యాయం నుంచి చివరి అధ్యాయం అనగా ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ చదివేస్తానని తీర్మానం చేసుకుంటారు. ఒక్క వారం కూడా గుడి మాన్ను, మందిరానికి మాన్ను, చర్చికి వెళ్తాను అని తీర్మానం చేసుకుంటూ ఉంటారు. చాలా మంది అనుకుంటారు బాప్తిసాలు పొందేద్దాం అనుకుంటారు. చాలా మంది అనుకుంటారు ఎన్నో రకాలుగా ఈ డిసెంబర్ నెల వచ్చినప్పటికీ తీర్మానం చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ తీర్మానాల మధ్యలోనే ఆగిపోతుంటాయి. శోధనలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, వ్యాధులు వచ్చాయనుకో, ఏదో పెళ్లి పేరంటాలు వచ్చాయనుకో, మధ్యలో ఆగిపోయే వారు కూడా చాలా మంది కనిపిస్తూ ఉంటారు. ప్రియమైన వారులారా, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు కాదు, కానీ ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతిస్తున్నాను. అలా సన్నతించాడు కాబట్టి, యెహోవాను ఆరాధించాడు కాబట్టి దేవుడు దావీదు యొక్క జీవితాన్ని మార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంది. నిత్యము అనగా ప్రతి క్షణము కూడా ఎవరి కీర్తి ఉందంట? దేవుని యొక్క కీర్తి. దేవుని యొక్క కీర్తి ఏం తెలుసా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఇదిగో లోక పాపములన్నీ కూడా ఆయన భుజాల మీద మోయటానికి వచ్చాడు. ఆయన వచ్చాడు, ఆయన ఈ భూమి మీద జీవించాడు, సువార్తను ప్రకటించాడు, అనేక మందిని స్వస్థపరిచాడు, శిశువులను తయారు చేశాడు.
దేవుని బిడ్డలారా, సర్వలోక ప్రపంచంలో ఉన్న ప్రజలందరి కొరకు సర్వలోక మానవుల పాపాలన్నీ ఆయన భుజం మీద వేసుకుని సిలువలో బలియాగమై సమాధి చేయబడి ఆయన తిరిగి మరణించాడు, సమాధి చేయబడ్డాడు. తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై ఈనాడు ఆయన సజీవుడిగా తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చుని ఉన్నాడు. కూర్చున్న దేవుడు అన్నాడు, ఇదిగో నేను మరలా వెళ్తున్నాను గాని త్వరలో మరలా రాబోతున్నాను. నేను వచ్చే వరకు మీరు నేను ఎలా జీవించాను అలా పరిశుద్ధత కలిగి జీవించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో, ఎప్పుడైతే మన జీవితాన్ని దేవుని కొరకు త్యాగము చేసుకుని నిత్యము ఆయన సన్నిధిలో ఉండటము, నిత్యము ఆయన ఆరాధించడము, నిత్యము కూడా ఆయన స్తుతించడము కనుక మనం చేసినట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఈ రారు తీర్మానం చేసుకోండి. చాలా మంది డిసెంబర్ నెలలో కాపాడతారు, జనవరి ఫస్ట్ కాపాడతారు, మళ్ళా అసలు కానికే కనిపించారు. ఇంకా ఇలాంటి క్రైస్తవులు ఏంటి తెలుసా? సంవత్సరానికి ఒకసారి కనిపించే ఈ క్రైస్తవుల వాళ్ళు అలా ఉండడానికి వీలు లేదు. భక్తి అనేది అప్పుడప్పుడు చేసేది కాదు, నిత్యము ఎడతెగక మన ఊపిరున్నంత వరకు, మనం ప్రాణం పోయేంత వరకు కూడా ప్రభు యొక్క మాటను మన నోటలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు తన జీవితాన్ని నిత్యము కూడా దేవునికి సమర్పించాడు. ఆయన గొర్రెలు కాచుకుంటూ కూడా దేవుణ్ణి ఆరాధించాడు. కనుక సమయం లేదని అనుకోవద్దు. పని చేసుకుంటూ ప్రార్థన చేయి, ప్రార్థన చే పని చేసుకుంటూ ప్రార్థన చేయి. ఒకవేళ డ్యూటీలో ఉన్నావా, డ్యూటీలో ఉంటే ప్రార్థన చేయి. విదేశాల్లో ఉంటున్నారా, విదేశాల్లో మీరు పని చేసుకున్న చోట్ల లోపల పరిశుద్ధాత్మలో మనసులో ప్రార్థన చేస్తూ పని చేయండి, పాటలు పాడుతూ పని చేయండి. లేకపోతే ఏదో వ్యాపారం చేస్తున్నారా, ప్రార్థన చేసుకుంటూ పాటలు పాడుతూ వ్యాపారం చేయండి. చదువుకుంటున్నారా, లేక చదువుకున్నప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటూ పాటలు పాడుకుంటూ లోపల మనసులో ఆరాధిస్తూ కూడా ఆ దేవుని పని చేయొచ్చు. దేవుని బిడ్డలారా, బట్టలు ఉతుకుతున్నా, ఇంటి వంట చేస్తున్నా, లేకపోతే ఇల్లు ఊడుస్తున్నా, ఏ పని చేసినప్పటికీ కూడా దేవుని మాట ఎప్పుడు మన నోటలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. పాలు అమ్ముకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తుందంట. మధ్యాహ్నం పెరుగు అమ్ముకుంటూ దేవుణ్ణి ఆరాధన చేస్తుందంట. దేవుని బిడ్డలారా, మళ్ళీ పెరుగు అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని వెజిటేబుల్స్ తీసుకుని అవి కూడా అమ్ముకుంటూ ఆమె ఏం చేస్తుందంటే దేవుని సువార్తను ప్రకటిస్తుంది. ఆమె పాలు పాలు అంటలేదు, యేసులో పాలయ్యమ్మ పాలు, నేను యేసులో పాలై ఉన్నానని చెప్తుంది. ఇలా ఏంటో విచిత్రంగా మాట్లాడుతూ నేర్చుకుంటుంది. అనేక మంది ఏంటి ఇలాగంటుందని ఎగబడి ఎగబడి మరి ఆమె దగ్గరకు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగుని కాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని నిత్యము ఆయన ఆరాధిస్తారో వారి జీవితము దావీదుని సింహాసనం ఎక్కించినట్లుగా నిన్ను నన్ను మనలందరినీ కూడా దేవుడి సింహాసనం ఎక్కించబోతున్నాడు. ఈ రోజు నుంచి తీర్మానం చేసుకుందామా? ప్రభువా, నిత్యము నీ సన్నిధిలో నేను ఉంటాను, నీ కీర్తి నా నోటను ఎప్పుడూ ఉంటది అని ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. దేవుడి క్లుప్త వివరాన్ని దీవించును గాక. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడిని ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనములు ప్రభువా. ఈ ఉదయ కాల సమయంలో ఈ మాటలు బట్టి ప్రభువా, మా జీవితాల్లో ప్రభువా ఒక గొప్ప మార్పు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నా. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తున్నాను, నిత్యము ఆయన కీర్తి నా నోటలో ఉంటుందని దావీదు ఏ రీతిగా చెప్పాడో, ఈ సంవత్సరం ఆఖరి దినాల్లోనే, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నాయన ముగింపు నెలలోనే అనేక మంది తీర్మానం చేసుకునే భాగ్యం దయచేయండి. నిత్యము ప్రభువా, మేము ఆ ప్రాణం ఉన్నంత వరకు, మా మోపురున్నంత వరకు నీతోనే జీవిస్తామని ప్రతి ఒక్కరు కూడా తీర్మానం చేసుకునే భాగ్యం దయచేసి కృప చూపించమని. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక సమస్యల నుండి తప్పించండి, అప్పుల భారాల నుంచి విడిపించండి, ప్రతి విధమైన చీకటి దురాత్మల నుంచి విడిపించండి. గర్భఫలం లేని వారి గర్భఫలాలు దయచేయండి. గర్భిణీ స్త్రీలు దీవించండి, పాలిచ్చే తల్లులు దీవించండి. చిన్న బిడ్డలు, పెద్దలు, యవనస్తులు చదువుకుంటున్నారు, చదువులో తోడుగుండమని ప్రార్థిస్తున్నా. వృద్ధులు, బాలబాలింతరాలు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు చొప్పున దీవించమని, ఆశీర్వదించమని నాయనా నీ కృప వెంబడి కృపలతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ప్రతి కుటుంబము దీవింపబడును గాక యేసు నామములో. ప్రతి ఒక్క నాయన కుటుంబంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నా. నీ సహాయం, నీ కృప, నీ సహాయం, నీ కృపను అనుగ్రహించి నీ మహిమతో నింపమని ఈ ఉదయకాల సమయం అంతా ప్రభా నీ బిడ్డలు మీ అమూల్యమైన హస్తాలకు అప్పగించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు, వందనాలు అందరికీ. నీ సహాయం, నీ కృపను అనుగ్రహించి నీ మహిమతో నింపమని ఈ ఉదయకాల సమయం అంతా ప్రభా నీ బిడ్డలు మీ అమూల్యమైన హస్తాలకు అప్పగించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు, వందనాలు అందరికీ.